ప్రభుత్వం అందించిన సహకారాన్ని సద్వినియోగం చేసుకుంటూ సొసైటీ పరిధిలో రైతులకు విశిష్ట సేవలు అందించాలని ఏపీ డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు, ఏపీఐఐసి చైర్మన్ మంతెన రామరాజు అన్నారు. కాళ్ల మండలం కోపల్లె సొసైటీ చైర్మన్ గా నంద్యాల రామరాజు హాట్ లైన్స్ బాబు గురువారం పదవీ బాధ్యతలు స్వీకరించారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు సమక్షంలో ఆయనతో పాటు సభ్యులుగా గడి రాము, బొంగా ఆదాము ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంతొమ్మిది వందల యాభై ఆరులో స్థాపింపబడిన కోపల్లె సొసైటీ రాష్ట్రంలోనే పేరు ప్రఖ్యాతులు సాధించిందన్నారు. సొసైటీ అభివృద్ధి కోసం తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని రఘురామకృష్ణరాజు అన్నారు. సొసైటీ ప్రతిష్టను పెంచే విధంగా త్రిసభ్య కమిటీ కృషి చేయాలని కోరారు. అనంతరం చైర్మన్ హాట్ లైన్స్ బాబు మాట్లాడుతూ గతంలో చైర్మన్గా పనిచేసిన అనుభవంతో సొసైటీ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానన్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుకు వరుకంకులతో ప్రత్యేకంగా తయారు చేయించిన దండతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో cooperative D C O S Muralikrishna, A E O Sai Geetha, M P P Penumatsa Sirisha Viswanatharaju, మాజీ ఎంపీపీ ఆరేటి వెంకటరత్న ప్రసాద్, నందులూరి శ్రీనివాసరాజు, జనసేన బీజేపీ ఇన్ఛార్జీలు జుత్తిక నాగరాజు, కోరా రామ్మూర్తి, టీడీపీ జనసేన మండలాధ్యక్షులు జీవి నాగేశ్వరరావు, ఎరుబండి రామాంజనేయులు, సర్పంచులు బూడి నాగమణి, కొల్లి సుబ్బారావు, డొక్కు సోమేశ్వరరావు, మన్నే నాగరాజు, డీసీ చైర్మన్ తోట పనిబాబు, వేగేసిన కాశీ విశ్వరాజు, గోర్ల లక్ష్మణ్, బూడి వెంకట్రాపురాలు, కట్రెడ్డి శ్రీనివాసరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గురుగారు, బొకే ఫేస్ మీదకి వస్తుందండి బొకే. సార్ నవ్వుతూ చూడండి సార్. ఓకే.
ఆదం గారు.
కమిటీ సభ్యులకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా కోపెల్ల అనేది మంచి సొసైటీ. ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఎంతో మంది అధ్యక్షులు అభివృద్ధి తీసుకొస్తూ దాన్ని కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. దీనికి బిజినెస్ చేసుకుంటానికి మంచి ఏరియా, మంచి వనరులు ఉన్నాయి అన్ని రకాలుగా కూడా వ్యాపారం చేసుకోవడానికి దీనికి సంబంధించి. అదేవిధంగా డిపాజిట్స్ ఇవ్వడానికి కూడా ఈ ప్రాంతంలో పొటెన్షియాలిటీ ఉంది. ఎందుకంటే ఒక పక్క పెదమేరం గ్రామం కానీ, వేంపాడు కానీ, కోపెల్ల కానీ, జక్కరం కానీ, ఈ నాలుగు గ్రామాలు కూడా అత్యధికంగా వ్యవసాయం ఉండడం కానీ, దాని ద్వారా ఏదైనా ల్యాండ్ అమ్ముకున్నా కొనుక్కున్నా కూడా మంచి వాల్యూస్ ఉన్నాయి కాబట్టి డిపాజిట్లు రావడానికి అత్యధిక అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వ్యాపారం చేసుకోవడానికి ఇటు మాలవాంతి ఎప్పటి నుంచి చూసుకుంటే అక్వారంగం సుమారుగా పదివేల ఎకరాల చెరువులు ఉండటం కానీ, దీనికి వ్యాపారం చేసుకోవడానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. బాబు గారి ఆధ్వర్యంలో కానీ, త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో కానీ, గౌరవ శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారి ఆధ్వర్యంలో కానీ రాబోయే రోజుల్లో ఈ బ్యాంకుని అభివృద్ధి, ఇప్పుడు ఈ రోజు సుమారుగా ముప్పై ముప్పై ఐదు కోట్ల లోన్ ఉంటే దాన్ని యాభై కోట్లైనా వంద కోట్లైనా చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది. కాబట్టి దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులు అందరూ కూడా కష్టపడి గ్రామస్తుల సహాయ సహకారాలతోటి ముందరు తీసుకెళ్లాలని చెప్పి మనసావచారి కోరుకుంటూ ఈ అవకాశం కలిగిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు.
ఇక్కడ రాము ముందే చెప్పాను. ఇంకా వేదికను అలంకరించిన ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఇక్కడ వెంకటపతి రాజు గారు స్థాపించిన, ప్రారంభించిన ఈ బ్యాంక్ ఈరోజు రాష్ట్రంలో ఉన్న మంచి బ్యాంకుల్లో ఒక బ్యాంకుగా ప్రసిద్ధి చెందింది అని డీసీఓ గారు వివరాలని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది. ఈ ప్రాంగణం కూడా చాలా చక్కగా, ఆఫీస్ అంతా కూడా ఎక్కడ ఇక్కడ కొన్ని నిన్న చాలా బ్యాంకులు చూశాను నేను, ఎప్పుడు పెద్దగా చూడలే కోఆపరేటివ్ బ్యాంకులు. చూసిన వాటిలో చాలా చాలా డీసెంట్ గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు రామరాజు గారు ఒక చక్కటి సూచన చేశారు. దాన్ని ఎలాగా అమలు చేసి, అంటే బ్యాంకుకి ఇబ్బంది లేకుండా ఉన్న చట్టాలని మార్చవలసిన అవసరం లేకుండా ఎలాగ వ్యాపారం పెంచాలి అనే దాని మీద ఖచ్చితంగా డీసీఓ గారితో, కన్సర్న్ మంత్రి గారితో కూడా అధ్యయనం చేసి ఏమాత్రం అవకాశం ఉన్నా ఉన్నా వ్యాపారం బాగా పెంచడానికి కృషి చేస్తాం. ఎక్కువ మందికి రామరాజు గారు ఇప్పుడు చెప్పినట్టు అందవలసిన రుణం అందవలసిన అవసరం ఉంది. మేతలు కొనుక్కోవాలంటే కూడా మళ్ళీ ఇప్పుడు వాళ్ళు క్యాష్లో కొంటే ఆల్మోస్ట్ చాలా ఎక్కువ పర్సంటేజ్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఆ క్యాష్లో కొనాలి రొయ్యల మేత కానీ చేపల మేత కానీ అంటే మరి డెఫినెట్గా రైతుకి రుణం ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇక్కడ ఎక్కువ ఉన్న ఫామ్ ల్యాండ్స్కి అర్హత లేకపోవడం అనేది మరి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఏం చేయాలన్నది ఖచ్చితంగా అందరితో కలిసి కూర్చొని అధ్యయనం చేసి ఎలాగ ముందుకెళ్ళాలనేది ప్లాన్ చేద్దాం. అలాగే ఇప్పుడు ఈయన రామరాజు గారు, అంటే నంద్యాల రామరాజు గారు ఇంకా వ్యాపారం ఎలా పెంచాలి, ఈ రైతులకి ఏదైనా సిమెంట్ కొనాలన్నా ఇంకేదన్నా అవసరాలు, ఎక్కువ అవసరాలు హోల్సేల్గా తీసుకొచ్చి మినిమం హ్యాండ్లింగ్ ఛార్జెస్తో ఎలాగా తక్కువ ధరకు అందజేయాలి అనే దాని మీద ఒక మంచి ప్రణాళికతో కూడా ఉన్నారు.
దాంట్లో కనపడుతుంది.
డెఫినెట్గా వీళ్ళ పాలనలో ఈ బ్యాంక్ మరింత అభివృద్ధి చెందాలని, రాష్ట్రంలో ఉన్న ఆ స్థానాన్ని, ఆ మంచి స్థానాన్ని సుస్థిరం చేసుకుని మరింత ఉన్నత స్థాయికి ఈ కోపెల్ల బ్యాంక్ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యవర్గానికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.